అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిది తిథి, వార, నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిది గురువారం, శుద్ధ తదియ, రాత్రి పదకొండు పంతొమ్మిది వరకు ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం రాత్రి పది ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. ఈరోజు వర్జ్యం పగలు ఒకటి నలభై ఏడు నుండి ఉదయం ఎనిమిది పద్నాలుగు వరకు ఉంటుంది. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు ముప్పై నుండి పన్నెండు గంటల వరకు కలదు. కావున ఈరోజు ఆర్ద్ర నక్షత్రం కావున శివునికి అభిషేకం చేసి శ్రీదత్త పారాయణం చేసుకున్న యెడల మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు వృషభం, తుల, కుంభం, మీనం, మేషం ఈ రాసుల వారు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వుల నూనెతో అభిషేకం చేసి కొబ్బరి జలంతో అభిషేకం చేసి మరియు శనిగ్రహానికి నీలిరంగు శంకు పుష్పాల చేత అర్చన చేసి నువ్వులతో వండినటువంటి యొక్క బెల్లం పాయసం శనికి నైవేద్యం సమర్పించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రం బ్రాహ్మణునికి దానం చేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు ఈ రాసుల వారికి కలగగలవు. శుభం భూయాత్.